Hi viewers, welcome to Dial Sports. So Champions ట్రోఫీలో ఇండియా తన చివరి మ్యాచ్ లీగ్ మ్యాచ్ ఆడబోతుంది. ఆల్రెడీ సెమీఫైనల్ క్వాలిఫై అయిపోయింది. సో ఇప్పుడు గ్రూప్ ఏలో ఒక టాప్ పొజిషన్ దక్కించుకోవాలంటే న్యూజిలాండ్ మీద ఖచ్చితంగా సండే మ్యాచ్లో గెలిచి తీరాలి. సో ఈ మ్యాచ్లో టీమిండియా ఎలెవెన్ ఎలా ఎట్లా ఉండబోతుంది, పిచ్ ఎట్లా ఉండబోతుంది, మళ్ళీ ఒక లో స్కోరింగ్ అయినా అంటే హై స్కోరింగ్, ఎందుకంటే పాకిస్తాన్ పిచ్ల మీద దాదాపు ప్రతి మ్యాచ్లో త్రీ హండ్రెడ్ ప్లస్ స్కోర్ నమ్ముతున్నాయి, దుబాయ్లో మాత్రం అలా కాదు. సో ఎట్లా ఉండబోతుంది పిచ్ కానీ ఇండియన్ ప్లేయింగ్ ఎలెవెన్ ఎట్లా ఉండబోతుంది, దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ cricket commentator sports analyst Venkatesh గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. వెంకటేష్ గారు, సో ప్రస్తుతం ఫస్ట్ అయితే మనం న్యూజిలాండ్ అంటే మ్యాచ్ కంటే ముందు ఇండియా పర్ఫార్మెన్స్ ఎట్లా అనిపించింది ఈ టోర్నమెంట్లో?
యా, ఇండియా పర్ఫార్మెన్స్ నరేష్ చాలా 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 ఇంప్రెసివ్గా ఉంది. చాలా ప్రొఫెషనల్గా, చాలా క్లినికల్గా వెళ్ళారు. రెండు మ్యాచ్లో కూడా ఎలాంటి తడబాటు లేదు. ఏంటంటే అపోజిషన్ ఫస్ట్ బ్యాటింగ్ చేశారు, వాళ్ళు చిన్న స్కోర్ కట్టడి చేయగలిగారు. మన బౌలర్స్ అందరూ బాగా బౌలింగ్ చేశారు, ఫీల్డింగ్ బాగా చేశారు. తర్వాత ఆ చేజ్ కూడా చాలా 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 ప్రొఫెషనల్గా, చాలా yeah yeah
ఎస్పెషల్లీ పాకిస్తాన్తో మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఒక నాకు ఏదైతే after one and half year and I think world world కప్లో తర్వాత మళ్ళీ సెంచరీ చేయడం వన్డేలో.
yeah
So Virat Kohli performance
yeah Virat Kohli performance was wonderful. ఎందుకంటే విరాట్ కోహ్లీ మీద చాలా క్వశ్చన్ మార్క్స్ వచ్చినాయి. పర్టికులర్లీ అతను స్పిన్ సరిగ్గా ఆడలేకపోతున్నాడు అన్న ఒక ఫీలింగ్ వచ్చింది. యాక్చువల్లీ పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో కూడా స్పిన్నర్స్ని పెద్దగా అటాక్ చేయలేదు. బట్ ఏంటంటే తన లిమిటేషన్ చూ తెలుసుకున్నాడు. అంటే just because I'm Virat Kohli అందరు బౌలర్స్ని డామినేట్ చేయాలని అతను ప్రయత్నించలేదు. స్పిన్నర్స్ కాస్త రెస్పెక్ట్ ఇచ్చాడు. ఫాస్ట్ బౌలర్స్ వచ్చినప్పుడు వాళ్ళ మీద రన్స్, ముఖ్యంగా హరీష్ రావు బౌలింగ్లో రన్స్ చేశాడు. సో విరాట్ కోహ్లీ ఆ ఈగో ఫ్యాక్టర్ వదిలేసి నేను విరా విరాట్ కోహ్లీని కాబట్టి నేను టోటల్గా డామినేట్ చేయాలని కాకుండా ఇప్పుడు నీకున్న ఫామ్లో, so he is not the same Virat Kohli of nine two thousand sixteen seventeen, అప్పుడున్నంత ability అది ఇప్పుడు లేదు. ఏజ్తో పాటు తగ్గుతూ ఉంటుంది. సో దానికి తగినట్టుగా సచిన్ టెండూల్కర్ ఎలా అయితే తన గేమ్ని మోల్డ్ చేసుకున్నాడు, అలా చేసుకుంటే ఇలాంటి మంచి రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా నేను స్పిన్నర్స్ డామినేట్, ఇప్పుడు బంగ్లాదేశ్ స్పిన్నర్ మీద అటాక్ చేయబోయాడు, అటాక్ చేయకపోతే అవుట్ అయిపోయాడు.
okay yes
అలా కాకుండా తన లిమిటేషన్ అంటే ఇప్పుడున్న స్టేజ్లో ఒక చిన్న వీక్నెస్ స్పిన్నర్స్ ఆడడంలో, ఆ వీక్నెస్ని మెల్లగా ఓవర్కమ్ అవుతాడు.
తడబడుతున్నాడు. ఎస్
He's a great player, he will come out of that. కానీ ఇప్పుడున్న ఫేజ్లో దాన్ని గుర్తించి దానికి తగినట్టుగా కాస్త రెస్ట్రైంట్ పాటిస్తే I think he'll be okay.
okay. అయితే ఆల్రెడీ మనం కోహ్లీ గురించి మాట్లాడుకున్నాం కూడా. ఆ రోజు మ్యాచ్లో ఒక ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, అంటే విరాట్ కోహ్లీ సెంచరీ అవుతుందా లేదా, ఎందుకంటే ఆల్రెడీ కోహ్లీ ఒక నాక్ ఆడిన తర్వాత దాదాపుగా మ్యాచ్ డిసైడ్ అయిపోయింది. అతను సెంచరీ అవుతుందా లేదా చాలామంది ఎదురు చూశారు. కానీ హార్దిక్ పాండ్యా వచ్చిన తర్వాత, శ్రేయస్ అవుట్ అయిన తర్వాత హార్దిక్ పాండ్యా వచ్చిన తర్వాత అటాకింగ్ ఆడడం ద్వారా కాస్త క్రిటిసిజం ఎదుర్కొన్నాడు. ఏదైతే సెంచరీ కాకుండా అడ్డుకునే విధంగానే ఆడాడా అనేది ఒక విమర్శ అయితే వచ్చింది. దీని గురించి మీరేమంటారు?
యా, ఇప్పుడు పర్సనల్ ల్యాండ్ మార్క్స్ ముఖ్యమా, టీం ప్రయోజనాలు ముఖ్యమా అనేది ఆ ప్రశ్న ఎప్పుడు ఉంటూనే ఉంటుంది.
ఎప్పుడు ఉంటున్నట్టు
కానీ అది కాదు ఇక్కడ ఇష్యూ. ఏంటంటే ఇది హార్దిక్ పాండ్యా చేయడం మొదటిసారి ఏం కాదు, he has been doing it. ఒక గతంలో తిలక్ వర్మ ఫస్ట్ టైం అతనికి ఫిఫ్టీ వచ్చే టైంలో అడ్డుకున్నాడు. తర్వాత ఒకసారి శుభ్మన్ గిల్కి ఇలాగే అడ్డుకున్నాడు. కేఎల్ రాహుల్కి వరల్డ్ కప్లో లాస్ట్ వన్డే వరల్డ్ కప్లో ఇలాగే చేశాడు. సో ఇది ఎందుకు చేయాలి, ఇది ఇలా ఎందుకు చేయాలి? అతను ఒక్కడే చేస్తున్నాడు. పోనీ టీం నుంచి అతనికి ఏమైనా ఉందా అలాంటి ఇన్స్ట్రక్షన్? నెట్ రన్ రేట్ మరి ముఖ్యం, నువ్వు వెళ్ళి రన్స్ చేయి, సెంచరీ ముఖ్యం కాదని లేదు. ఎందుకంటే ఎందుకంటే తర్వాత వచ్చిన అక్షర్ పటేల్ చాలా హెల్ప్ చేశాడు విరాట్ కోహ్లీకి.
బాల్స్ తక్కువ ఉన్నాయి, కొట్టాల్సిన రన్.
తను స్వయంగా చెప్పాడు, విరాట్ కోహ్లీ సెంచరీ కోసం నేను ఎడ్జ్ పోకుండా ఉండాలని నేను జాగ్రత్త పడ్డానని చెప్పాడు. సో టీం నుంచి అతనికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు, పర్సనల్గా చేస్తున్నాడు. పర్సనల్గా చేయడానికి he's not vice captain or he's not captain. So అతను డెన్ తీసుకోవడం కరెక్ట్ కాదు. టీం నుంచి ఏమైనా అతనికి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఉంటే, లేదు మాకు నెట్ రన్ రేట్ ముఖ్యం, నువ్వు తొందరగా రన్స్ కొట్టు, విరాట్ కోహ్లీ సెంచరీ ముఖ్యం కాదని అంటే, నేను పర్సనల్గా అలా చేయడం వల్ల అతనికే అది ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నిన్న మొన్నటిదాకా అతను క్యాప్టెన్ అనుకున్నాము, నా రిలేషన్షిప్ కూడా చాలా ముఖ్యం.
రిలేషన్షిప్స్ అనేది కొంచెం డిస్టర్బ్ అవుతాయి డ్రెస్సింగ్ రూమ్.
సో క్యాప్టెన్ కావాలంటే captain has to be very very popular in the dressing room. కానీ నీ సొంత ఆటగాళ్ళని వాళ్ళ పర్సనల్ ల్యాండ్ మార్క్స్ నువ్వు కానీకుండా చేస్తున్నావు అంటే చాలా అన్పాపులర్ అయిపోతాడు. అందుకనే బహుశా అతన్ని క్యాప్టెన్సీ నుంచి పక్కన పెట్టారు. So you have to be very good with your team. టీంతో బాగుండాలి, టీం వాళ్ళ పర్సనల్ రికార్డ్స్ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇవ్వకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. సో ఈ
ఈ ఇదే మ్యాచ్లో రోహిత్ రోహిత్ శర్మ కూడా కోహ్లీ సెంచరీని చాలా బాగా ఎంజాయ్ చేశాడు. లాస్ట్లో సిక్స్ కొట్టమని డగౌట్ నుంచి చెప్పడం, దాని గురించి అంటే మనం కంపేర్ చేయొచ్చు.
యా యా అదే క్యాప్టెన్ అలాగే ఉండాలి. క్యాప్టెన్ ఏంటంటే వాళ్ళ తన ప్లేయర్స్ని, వాళ్ళ రికార్డ్స్ని, వాళ్ళ ఫీలింగ్స్ని రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళ ఫీలింగ్స్ ఎందుకంటే పర్సనల్ ల్యాండ్ మార్క్ ఎవరికైనా ముఖ్యం. ముఖ్యంగా ఏంటంటే అంత బాగా ఆడి టీంని గెలిపిస్తున్న ప్లేయర్కి ఒక రివార్డు ఉండాలి, పర్సనల్ రివార్డు కూడా ఉండాలి. సెంచరీ చేయడం అనేది అతనికి అదొక చాలా చిన్న కోరిక. దాన్ని కూడా మేము చేర్చాము, చాలా మేము చాలా స్ట్రిక్ట్గా ఉంటామంటే there is no meaning.
Yes,
So ఇది మాత్రం అది ఏ రకంగా కూడా సమర్థించే పరిస్థితి లేదు.
ఓకే
అయితే కొంతమంది ఏమంటున్నారంటే గౌతమ్ గంభీర్కి విరాట్ కోహ్లీ పడదు కాబట్టి అది కుట్ర అంటున్నారు. కానీ అది I don't believe that. ఎందుకంటే ఆ రకమైన కుట్రలు జరిగే అవకాశం ఉంది. హార్దిక్ పాండ్యా గతంలో బ్యాటింగ్ రాలేదు కాబట్టి అతను కాస్త ముందు పంపించినట్టుగా ఉన్నారు.
ఓకే అయితే న్యూజిలాండ్తో మ్యాచ్లో ప్లేయింగ్ ఎలెవెన్ ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
నార్మల్గా అయితే ఎలెవెన్లో ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. కానీ ఏంటంటే రోహిత్ శర్మ లాస్ట్ మ్యాచ్లోనే కొద్దిగా హ్యామ్స్ట్రింగ్ ప్రాబ్లం కనిపించింది అతనికి. మహమ్మద్ షమీ కూడా అతనికి ఏదో ఇంజరీ ఉండి వెళ్ళి వెళ్ళి వచ్చాడు.
కొంచెం మధ్యలో ఫీల్డ్ ఆఫ్ the field అయ్యాడు. ఎస్ ఎస్
సో ఎందుకంటే మనం ఆల్రెడీ సెమీస్ క్వాలిఫై అయిపోయాం, అవి చాలా ఇంపార్టెంట్. ఈ మ్యాచ్ ఇన్సిగ్నిఫికెంట్, అంటే మన ప్లేస్మెంట్ ఒకటి డిసైడ్ చేస్తుంది, మనం గ్రూప్లో టాప్ అవుతామా లేదా అనేది మాత్రం డిసైడ్ అవుతుంది. కాబట్టి ఇంజరీస్ విషయంలో అలాంటి ఛాన్స్ తీసుకోరు. ఒకవేళ రోహిత్ కానీ షమి కానీ ఫుల్గా ఫిట్గా లేకపోతే వాళ్ళ ప్లేస్లో వేరే ప్లేయర్స్ని తీసుకునే అవకాశం ఉంది.
అంటే రోహిత్ షమి ఓకే, ఒకవేళ రోహిత్ శర్మకి రెస్ట్ ఇస్తే కనుక ఎవరు జట్టులోకి వచ్చే అవకాశం ఉందో, ఓపెనింగ్ ఎవరు వస్తారు?
రోహిత్ శర్మ ప్లేస్లో రిషబ్ పంత్ రావాలి, ఇంకా అక్కడ మీకు ఛాయిస్ కూడా లేదు, ఎందుకంటే జైస్వాల్ టీంలో లేడు.
ఎస్
సో రిషబ్ పంత్ వస్తాడు, బట్ రిషబ్ పంత్ ఏ ప్లేస్లో ఆడతాడు అనేది మనకి గ్యారంటీ లేదు. ఒకవేళ రాహుల్ని ఓపెన్ చేసి రిషబ్ పంత్ని మిడిల్ ఆర్డర్లో ఆడించే అవకాశం ఉంది. అలాగే షమి ఆడకపోతే Arshdeep will come into the team.
okay అయితే బౌలింగ్ బౌలింగ్ పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉందనుకుంటున్నారు ఓవరాల్గా? ఎందుకంటే మనకి బుమ్రా లేని లోటు కనిపించట్లేదు దాదాపుగా, ఎందుకంటే రెండు మ్యాచ్ల పెర్ఫార్మెన్స్ బాగుంది. పేస్ బౌలర్ పెర్ఫార్మెన్స్ గురించి,
పేస్ బౌలర్స్ షమీ ఒక మ్యాచ్లో చాలా మంచి బౌలింగ్ వేశాడు. సెకండ్ మ్యాచ్లో హర్షిత్ రాణా బాగా బౌలింగ్ వేశాడు. షమీకి వికెట్ రాకపోయినా ఫస్ట్ స్పెల్ అతనికి కాస్త ఇంజరీ వల్ల సరిగ్గా అయిపోయినా తర్వాత సెకండ్ స్పెల్లో he also bowled well. Hardik Pandya చాలా బాగా వేశాడు బౌలింగ్. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో best pace bowler was Hardik Pandya without any doubt. So ఆ ఆ వికెట్లో ఆ స్లోనెస్ని అతను దృష్టిలో పెట్టుకుని కటర్స్ వేయడం, చేంజ్ ఆఫ్ పేస్ చేయడం చాలా బాగా చేశాడు. So Hardik Pandya was very very impressive in the second match. So pace బౌలింగ్లో మనకి పెద్ద ప్రాబ్లమ్స్ అని అనుకోను.
స్పిన్నర్లో కుల్దీప్ యాదవ్ పెర్ఫార్మెన్స్ బాగుంది మనకి పాకిస్తాన్ మీద.
కుల్దీప్ యాదవ్ పర్సనల్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఫస్ట్ మ్యాచ్లో అంత ఇంప్రెసివ్గా అనిపించలేదు, కానీ సెకండ్ మ్యాచ్లో చాలా బాగా బౌలింగ్ చేశాడు. సో కుల్దీప్ విషయంలో ఇంజరీ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ రిధంలోకి వచ్చాడా లేదా అన్న డౌట్స్ చాలా వరకు తీరిపోయినాయి. ఒక్క డౌట్ ఏంటంటే మిడిల్ ఓవర్స్లో సెంచరీ పార్ట్నర్షిప్ వచ్చిన రెండు మ్యాచ్లు, బంగ్లాదేశ్కి సెంచరీ పార్ట్నర్షిప్ వన్ ఫిఫ్టీ యాక్చువల్గా, పాకిస్తాన్కి వచ్చింది. సో అక్కడ వికెట్లు తీయలేకపోతున్నారని కొంతమంది అంటున్నారు. That is not correct, ఎందుకంటే వాళ్ళు ఛాన్స్ తీసుకోలేదు, వాళ్ళు చాలా డిఫెన్సివ్గా ఆడారు. ఆ రెండు పార్ట్నర్షిప్స్లో కూడా ఇన్వాల్వ్ అయిన ప్లేయర్స్ చాలా రిస్క్ ఫ్రీ గేమ్ ఆడారు కాబట్టి మన బౌలర్స్ని బ్లేమ్ చేయలేదు. ఎందుకంటే ఆ వికెట్లో కూడా బౌలర్స్ పెద్దగా హెల్ప్ లేదు. సో మనం తర్వాత ఎప్పుడైతే వాళ్ళు మళ్ళీ షార్ట్స్ కొట్టే ప్రయత్నం చేశారో రెండు మ్యాచ్ల్లో కూడా మన వాళ్ళు వికెట్స్ తీశారు. కాబట్టి I don't have any problem with spinners also. ఎందుకంటే అక్షర్ బౌలింగ్ బాగా వేస్తున్నాడు, జడేజా చేస్తున్నాడు బాగా వేస్తున్నాడు. సో I think మన బౌలింగ్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఓకే, దుబాయ్ పిచ్ ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే మనకి పెద్ద స్కోర్లు నమోదు కాలేదు, పాకిస్తాన్లో మాత్రం అబౌవ్ త్రీ హండ్రెడ్ అన్ని మ్యాచ్లో దాదాపుగా అయ్యే వస్తున్నాయి సెంచరీలు.
యా
సో ఎట్లా ఉండే అవకాశం ఉందంటారు ఈ మ్యాచ్ కూడా?
ఇప్పుడు ఇంగ్లాండ్ ఫార్మర్ క్రికెటర్స్ అథర్టన్ లాంటి వాళ్ళు ఏమంటున్నారంటే ఇండియాకి చాలా అడ్వాంటేజ్ ఉంది, ఒకే వెన్యూలో ఆడుతున్నారని.
ఫేవర్ చేశారంటున్నారు.
కానీ మీరు చెప్పినట్టుగా పాకిస్తాన్లో ఉన్నంత బ్యాటింగ్ ఫ్రెండ్లీ కండిషన్స్ ఇక్కడ లేవు.
Yes
Dubai slow pitch, slow pitch మన వాళ్ళకి ఎప్పుడు సూట్ కావు యాక్చువల్గా. సో పాకిస్తాన్లో ఆడుంటే మన వాళ్ళు సెంచరీలు డబుల్ సెంచరీలు కొట్టుకునేవారు, బ్రహ్మాండంగా ఆడేవారు. అక్కడ కొన్ని కరాచీ లాంటి చోట్ల స్పిన్నర్స్ కూడా మంచి హెల్ప్ ఉంది.
ఎస్
సో మనకి పెద్ద అడ్వాంటేజ్ స్లో పిచ్ వల్ల కొంచెం చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి. ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే అపోజిషన్ చిన్న స్కోర్ కట్టడి చేయాలి. సెకండ్ బ్యాటింగ్ చేస్తే కూడా మనకి జాగ్రత్తగా ఆడుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే, ఫైనల్గా మనం ఎవరితో సెమీస్ ఆడే అవకాశం ఉందనుకుంటున్నారు? యాజ్ ఎందుకంటే అటు నుంచి మూడు టీమ్స్ ఉన్నాయి, Australia, South Africa and Afghanistan. So ఏ ఏ టీంతో మనకి, ఎందుకంటే గ్రూప్ టాపర్గా నిలిచే అవకాశాలు అయితే ప్రస్తుత ఫామ్ ప్రకారం చూసుకుంటే ఉంది. సో ఏ టీం వచ్చే అవకాశం ఉందంటారు మనకి?
నా దృష్టిలో ఏంటంటే ఇండియా న్యూజిలాండ్ని ఓడిస్తుంది, ఖచ్చితంగా ఓడిస్తుంది న్యూజిలాండ్ని అని అనుకుంటున్నాను.
Yes okay
న్యూజిలాండ్ స్ట్రాంగ్గా ఉంది, కానీ ఇండియా మీద వాళ్ళంత పర్ఫామ్ చేస్తారు నాకైతే నమ్మకం లేదు. ఇప్పుడున్న ఇండియన్ టీం ఓడించడం అంత ఈజీ కాదు.
okay
So India group top చేస్తే అవతల గ్రూప్లో ఉన్న సెకండ్ టీంతో ఆడతాం మనం.
ఎస్
నా దృష్టిలో ఆ గ్రూప్లో South Africa is the number one team. So South Africa టాప్లో ఉంటుంది.
టాప్లో ఉంటుంది.
సో ఐదర్ ఆస్ట్రేలియా are Afghanistan మన ప్రత్యర్థి కావచ్చు సెమీస్లో.
Okay, thank you very much Venkatesh garu, thank you very much. So Champions ట్రోఫీలో ఆదివారం జరగబోయే మ్యాచ్లో ఖచ్చితంగా టీమిండియానే ఫేవరెట్ అని చెప్పేసి వెంకటేష్ గారు చెప్తున్నారు. అలాగే మనకు అపోనెంట్, ఎందుకంటే గ్రూప్ టాప్లో మనం ఫినిష్ చేస్తే కనుక opponent either Australia or Afghanistan ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మ్యాక్సిమం టైటిల్ ఫేవరెట్గా ఉన్న టీమిండియాకి ఫైనల్ చేరడానికి ఒక మంచి ఫామ్ అయితే కంటిన్యూ చేస్తారని చెప్పి వెంకటేష్ గారు చెప్తున్నారు. Keep watching dial sports.